అధికారంలోకి వచ్చాక ఉద్యోగ నియామకాలపై ప్రత్యేకంగా దృష్టి సారించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. నూతనంగా ఎంపికైన ప్రభుత్వ గురుకుల ఉపాధ్యాయులకు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాల్ని ఆయన అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ ఉద్యోగ నియామకాలు చేపట్టకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. 3650 రోజులు అధికారంలో ఉన్న కేసీఆర్కు ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు సమయం దొరకలేదని విమర్శించారు సీఎం. అధికారం చేపట్టిన 70 రోజుల్లోనే దాదాపు 25,000 ఉద్యోగ నియామకాలు చేపట్టామన్న ముఖ్యమంత్రి త్వరలో గ్రూప్-1 పరీక్ష నిర్వహిస్తామని చెప్పారు.
650 రోజులు వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఒక్కరోజు మీ ఉద్యోగ నియామకాలు చేపట్టడానికి వాళ్ళకి సమయం దొరకలే. ఎందుకంటే అధికారాన్ని అనుభవించాలి, రాష్ట్రాన్ని దోసుకోవాలి, ఆ దోసుకున్నది దాచుకోవాలనే దాని మీద వాళ్ళు అదే పనిగా నిరంతరం వాళ్ళు అదే కార్యక్రమాలలో మునిగి తేలింది. కానీ మేము ఇవాళ వచ్చినప్పుడే మీ ఉద్యోగ నియామకాలు ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించి నియామకాలు చేపడుతుంటే నిన్ను పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు శాత కాకపోతే దిగు, నాకు ఇస్తే నేను చేసి చూపిస్తాను. నేను ఆ పెద్ద మనిషిని అడగదలుచుకున్నా, ఆయన కూడా అంతో ఇంత చదువుకున్నాడు, ఈడున్న ఉపాధ్యాయులు అందరు చదువుకున్నోళ్ళే. అందుకే మిత్రులారా, ఇవాళ మీరందరూ ఒక గొప్ప లక్ష్యంతో గొప్ప ఆలోచనతోటి ఈ జాతి పునర్నిర్మాణం కోసం మీరు అంకితం అవుతున్నారు. మీరు వెళ్ళే పాఠశాలలో మీరు ఉపాధ్యాయులుగా ఎక్కడికైతే వెళ్తుండ్రో బాధ్యతతోని విద్యార్థులకు చదువులు చెప్పండి. ఆ విద్యార్థిని విద్యార్థుల చదువుల ద్వారా అందులోకి వెళ్ళి మీ దగ్గర చదువుకున్న పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు కావాలి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి, మీకు గొప్ప పేరు రావాలి, దేశానికి వాళ్ళు గొప్ప కీర్తి తీసుకురావాలి. ఆ వృత్తి, ఈ మీరు చేపడుతున్న వృత్తి అత్యంత పవిత్రమైనది, అత్యంత బాధ్యతాయుతమైనది. అందుకే మీరు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న. ఈ వృత్తిలోకి రావడం అంటే ఒక కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తారు.
కాళేశ్వరం పనుల